Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం గ్రేప్ జ్యూస్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీనివల్ల మన హార్ట్కి కానీ, లివర్కి కానీ, స్కిన్కి కానీ, జుట్టుకి కానీ కూడా చాలా యూజ్ ఉంటుంది. నీరసాన్ని కూడా ఇట్లనే ఎగిరికొట్టేటంత శక్తి దీనిలో ఉంటుంది. ఇవి బయట కొనకుండా మనం ఇంట్లో కనుక ఒక 2-3 టైమ్స్ ఎక్కువ సార్లు కడుక్కోవాలండి. దీంట్లో కెమికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బాగా కడుక్కోవాలి. దీనిపైన ఉన్న వైట్ అంతా పోయే వరకు కూడా శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఇలా విడదీసుకొని వీటిని మంచిగా కడిగి క్లీన్ చేసుకుందాము. ఆ తర్వాత వీటిని జ్యూస్ చేసుకుందాం. వీటిని అన్ని ఒక జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. అస్సలు షుగర్ వాడలేండి, ఓన్లీ ప్యూర్ జ్యూసే తయారు చేసుకుంటున్నాం మనం. ఇలా 2 టైమ్స్ పట్టుకొని ఒక దాంట్లో ఫిల్టర్ చేసుకుందాము. నీరసాన్ని ఇట్టే ఎగరగొడుతుందండి ఈ జ్యూస్ తాగితే మాత్రం. ఎంత నీరసంగా ఉన్నోళ్ళు కూడా శక్తి వస్తుంది దీనివల్ల. ఆకలి పెరుగుతుంది దీనివల్ల, మన స్కిన్ కూడా బాగుంటుంది ఈ జ్యూస్ తాగితే. ఇలా వాటర్ వేసుకుంటూ కూడా కొంచెం కొంచెం వాటిలో కలర్ అంతా చేంజ్ అయ్యే వరకు కూడా ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఆ తర్వాత దీన్ని కొన్ని వాటర్ వేసుకొని కూడా ఇట్లా గట్టిగా పిండుకుంటే ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది దీంట్లోకి. ఆ తర్వాత దీన్ని సర్వ్ చేసుకుందాము. దాదాపు కలర్ అంతా చేంజ్ అయిపోయింది. దీన్ని తీసి పక్క పెట్టుకొని ఉన్న జ్యూస్ని అంతా కూడా సర్వ్ చేసుకుందాం. బయట తాగేదానికన్నా కూడా మన ఇంట్లో చేసుకోవడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చాలాసార్లు కడుక్కోవడం వల్ల వాటిపైన ఉన్న కెమికల్స్ అన్నీ కూడా పోయి నీట్గా ఉంటాయండి. ఇలా తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కావాలంటే ఒక హనీ కలుపుకోవచ్చు, కానీ ప్యూర్లీ తాగితేనే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అండి ఈ జ్యూస్ తాగడం వల్ల మాత్రం. ఒక 1 వీక్ తాగితేనే మన స్కిన్లో అయితే చాలా గ్లో ఉంటుంది. రోజుకు గ్లాస్ చొప్పున ఒక 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి తాగినా కూడా చాలా యూజ్ ఉంటుంది. మన చేంజ్ మనమే గమనించుకుంటాం, అంత బాగుంటుంది మన స్కిన్. చేయడం కూడా చాలా ఈజీ.